శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు మనం సత్సంగంలో శ్రీ సాయినాథ ప్రబోధామృతము అనే గ్రంథాన్ని వివరించుకుంటున్నాం. దానిలో సద్గురు వాక్యోపదేశము అనే అధ్యాయాన్ని మనం చదువుకుంటున్నాం. ఈ సత్సంగం మొదలు పెట్టబోయే ముందు ఒక ముఖ్యమైన విషయం, మనకి సాయినాథుల వారి తత్వాన్ని, బోధని అంతటిని మనకి మాస్టర్ గారు ఎంతో చక్కగా గ్రంథాల రూపంలోనూ, వారి సత్సంగం రూపంలోనూ, వారి బోధ రూపంలోనూ అలా అన్ని రకాలుగాను ఆయన మనకి అందించారు. ఎంత ఎక్కడ ఎలా వీలుంటే అలా ప్రజలందరికీ అనమాట బాబా తత్వం అర్థం కావాలి, ఆయన అనుగ్రహాన్ని అందరూ పొందాలి అని చెప్పి ఆయన తప్పించి మనకి అందించారు. బాబా ఆజ్ఞగానే మొత్తం ఆయన జీవితం అంతా అలా జరిగింది. మాస్టర్ గారు సమాధి అయిన తర్వాత మరి బాబా తత్వం ఎట్లా నడుస్తుంది అంటే, మాస్టర్ గారు ఉండగానే అమ్మగారు చాలా వెనకాల ఉండి అలా ఆవిడ అమ్మగారి హస్తం అట్లా నడుస్తూ ఉండేదన్నమాట. ఎట్లా అంటే అన్నీ ప్రూఫ్ రీడింగ్ ఇవన్నీ రాయడం, ఇలా కొన్ని కొన్నిటికి వాక్యాలు కొన్ని కొన్ని అమ్మగారు పొందుపరిచారట అట్లా కొన్ని కొన్ని అవన్నీ మాస్టర్ గారు మనకు తెలీదు. సాయిలీలామృతం మాస్టర్ గారు మాస్టర్ గారు అంటున్నాం కానీ వెనకాల అమ్మగారు ఇది కూడా ఉంది, అది మనకి బయటకి తెలియదు ఆ విషయం. అలా అనమాట. ప్రూఫ్ రీడింగ్ చేసేవారు, అన్నీ రాసేవారు అట్లా అమ్మగారు. మాస్టర్ గారు సమాధి అయిన తర్వాత అప్పుడు మనకి అమ్మగారి గొప్పతనం ఏమిటో అప్పుడు అర్థమైంది మనకి. తర్వాత అమ్మగారు కూడా సత్సంగాలు, ప్రసంగాలు, అమ్మగారి ప్రవచనాలు, తర్వాత అమ్మగారి పత్రికల్లో రచనలు ఉండేవి, ఇలా అన్నీ వాటితో మనకి బోధ, మాస్టర్ గారు బాబా బోధ, మాస్టర్ గారి బోధ మనకి ఎలా అర్థం చేసుకోవాలి అనే దానికి చక్కగా మనకి స్ఫూర్తిగా అమ్మగారు అట్లా నిలబడి మనకి అందించారనమాట. లేకపోతే వాటికి మనకేమీ అర్థం కాకుండా పోతాం, అట్లా అయిపోదాం. అలా మనకి అమ్మగారు అందించారు. అందించిన తర్వాత అంటే మనకు అర్థం కాదు కాబట్టి బాబా తత్వం మాస్టర్ గారు రాసింది కూడా మన అర్థం కాని పరిస్థితులు అంటే ఇప్పుడు చూస్తున్నాం కదా ఎంత విపర్యంగా దాన్ని అర్థం చేసుకోవడం మనకి కనబడుతూనే ఉంటుంది. ఎందుకంటే మొన్న సాయిలీలామృతం జరిగింది కదా వేదమ్మ గారిది షిరిడీలో, అప్పుడు అమ్మగారు చెప్పిన వివరణకి మనం అర్థం చేసుకుంటున్న దానికి ఎంత తేడా ఉందో చూడండి. ఇట్లాంటివి వస్తాయి. అందుకోసం చక్కటి ఆ అవగాహన మనం పెంచుకోవడానికి అలా మహాత్ముల తర్వాత వారు చెప్పిన దాన్ని మళ్ళీ మహాత్ములే అంత సమర్థవంతంగాను చక్కగాను మనకు అందించగలుగుతారు. అలా మనం అమ్మగారిలో చూసాం.
అంటే మాస్టర్ గారు బాబా మాస్టర్ గారి సాంప్రదాయాన్ని అమ్మగారు అలాగా నిలబెట్టి తీసుకొచ్చారనమాట మనకి. మనకి ఇప్పుడు అమ్మగారి తర్వాత మరి అమ్మగారు సమాధి అయ్యారు. అయిన తర్వాత మరి ఏంటి ఎలాగా ఇదంతా ఎందుకు చెప్తున్నానో తర్వాత చెప్తానండి అని అనుకున్నప్పుడు మనకి అంటే ముందు నుంచి అమ్మగారు ఉన్న టైం నుంచి మనకి వేదమ్మగారు, బాబు గురుపుత్రుడు, గురుపుత్రిక ఇద్దరు మనకి చక్కగా వారి బోధల్ని అన్నిటినీ మనకి అందిస్తూ గ్రంథాలని అన్నిటినీ మాస్టర్ గారు బాబా మాస్టర్ గారి సాంప్రదాయాన్ని అట్లా నిలబెడుతూ అలా తీసుకొచ్చారనమాట. దీనికి ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే ఇది ఇంత వివరంగా నేను ఎందుకు ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేసుకుని చెప్పాల్సిన, ఎందుకంటే ఈరోజు ఈరోజు గురుపుత్రులు ద్వారకానాథ్ జ్ఞానేశ్వర్ గారు, అందరం ప్రేమగా ఆయన బాబు గారు అంటాం, వారి జన్మదినం ఇవాళ జూలై ఇరవై మూడు. ఈరోజు డేట్ల ప్రకారం వారి జన్మదినం అన్నమాట అది, అందుకని నేను చెప్తున్నా. అలా మనకి బాబా మాస్టర్ గారి సాంప్రదాయాన్ని మనకి ఆ బాబా సాంప్రదాయాన్ని మనకి చక్కగా అలా అందిస్తూ మనకి గ్రంథాల రూపంలోనూ వారి సత్సంగం రూపంలోనూ వేదమ్మ గారు కానీ బాబు గారు కానీ చక్కగా మనకి అందిస్తున్నారు. ఇవన్నీ ఎన్నో వారి ప్రవచనాల కింద మనకెంతో, సో వారికి మనం ఎంతో కృతజ్ఞత చెప్పుకోవాలి ఇవాళ వారి జన్మదినం కాబట్టి. అంటే మనకి బాబా మాస్టర్ గారు అమ్మగారే వారిని మనకి అందించారు, గురుపుత్రులు గురుపుత్రికను మనకి అందించారనమాట. అందుకని ఈరోజు బాబుగారి జన్మదినం సందర్భంగా వారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు చక్కటి సత్సంగాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. బాబా మాస్టర్ గారు, అమ్మగారు, గురు కుటుంబం ఆశీస్సులు మనకి ఎల్లవేళలా ఉండాలని మనందరికీ ప్రార్థిస్తున్నాను. జై సాయి మాస్టర్. మనం క్రితం సత్సంగంలో ఏం చెప్పుకున్నామంటే గురువుని తెలుసుకోవాలి, లేకపోతే ఎందుకు వచ్చినట్లు పిడకలేరుకోవడానికా అని చెప్పి కొంత మాస్టర్ గారు మనకి ఇదంతా దీంట్లో వివరణ ఇచ్చారు. ఇవాళ మనం ఏం చదువుకుందాం అనుకున్నామంటే సద్గురువుకు పగ్గాలప్పగించిన తరువాత చింతకు తావే లేదు, ఈ సూక్తిని చదువుకోవాలనుకున్నాం మనం ఈరోజు. సద్గురువుకు పగ్గాలప్పగించిన తరువాత చింతకు తావే లేదు. జనరల్గా మనం ఏమనుకుంటాం, పా అంతా మాకు బాబాయేనండి, మాకంతా మాస్టర్ గారేనండి అంటాం. కానీ అది నిజం కాదు. సరిగ్గా చూసుకుంటే అసలు నిజమే కాదు. అంతటి విశ్వాసం అసలు మనలో లేనే లేదు. పరిస్థితి అంతా బాగున్నప్పుడు అంతా మాస్టర్ గారేనండి, అంతా బాబాయేనండి మాకు అని అనిపిస్తూ ఉంటుంది. మనకేదో చిన్న అడ్డంకి వచ్చింది, ఏదో పరిస్థితి బాగోలేదు అనగలమా? బా ఆయన అనుగ్రహమేనండి నాకు ఈ కష్టం అనగలమా? అనలేం. ఏంటో ఇలా చేశారు బాబా అనిపిస్తుంది. చూడండి, నేను ఎంత పారాయణ చేస్తున్నాను, రోజూ సత్సంగానికి అటెండ్ అవుతాను, ఏమిటో నాకు ఇలా అయిపోయింది. అలాంటప్పుడు అంతా బాబా ఎందుకు అవుతారు, అంతా మాస్టర్ గారు ఎందుకు అవుతారు? బాగున్నప్పుడే వాళ్ళ, బాగోనప్పుడు వాళ్ళు కాదా చెప్పండి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది నాకే వస్తూ ఉంటుంది ఇట్లా పరిస్థితి. బాగోని రోజులు ఉంటాయి, చక్కగా బాగున్న రోజులు ఉంటాయి మన జీవితంలో కదా. అందుకని అది కూడా వారి ప్రసాదమే అని తీసుకోగలగాలి. కష్టం వచ్చినా ఏం వచ్చినా అది కూడా వారి ప్రసాదం. మరి మంచివన్నీ మనకు బాగా అనుకూలంగా జరుగుతున్నవన్నీ వారి ప్రసాదం అయినప్పుడు ఇది కూడా వారి ప్రసాదం అని మనం అనుకోలేకపోతే, మనలాంటి సామాన్యులు అనుకోలేకపోతే, అందుకని అది ఒక పెద్ద కష్టంలాగా మనకి చాలా భారంగాను ఏడుస్తాం, గోల పెడతాం, చాలా రకాలుగాను మనకి మన జీవితాల్లో నడుస్తూ ఉంటుంది. అది పగ్గాలు అప్పగించినట్టు అవుతుంది కదా. మనం అనుకుంటూ ఉంటాం చాలా, అంతే, ఏదో మాట అంతే, చాలా లూజ్గా వాడతాం చూసారండి పదాలు, అట్లాగా ఇది కూడా అలాగే అంటాం, అంతా ఆయనే అంటూ. కానీ అంతా ఆయన కాదు మనకి, మనకి అంతా ఆయనే ఉన్నదే, కానీ మనకి మాత్రం కాదు అది. అందుకని ఎప్పుడైనా మనం వాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి ఇవన్నీ. నేను సద్గురువుకు పగ్గాలు అప్పగించిన తర్వాత చింతకు తావే లేదు అన్నారు. ఇలా సద్గురువును గుర్తించగలిగినప్పుడు శిష్యుడు తన జీవిత పగ్గాలను ఆయనకు అప్పగించగలుగుతాడు. అసలు నాకు చింత ఉండదు ఆయన ఉంటే అన్నది ఎప్పుడైతే మనకి అనిపిస్తుందో, అది గుర్తిస్తామో, అప్పుడు శిష్యుట తన జీవిత పగ్గాలను ఆయనకు అప్పగించేస్తాడట. మనం అప్పగించలేదండి. మామూలుగా అయితే సత్శిష్యుడు అనేవాడు ఆయన ఆ జీవిత పగ్గాలను ఆయనకి అప్పచెప్పేస్తాడు, ఇంకంతే. ఇప్పుడు మాస్టర్ గారిని చూసుకోండి, అంతే, బాబా అప్పగించేశారు ఆయన, అట్లా ఉంటారు వారు. కర్మరాహిత్యం కోసం, చిత్తశుద్ధి కోసం మాత్రమే తన విద్యుక్త కర్మలను ఫలాపేక్షరహితంగా చేస్తూ కష్టాలకు కృంగక సుఖాలకు పొంగక ఆ రెండు అనుభవాలను మన సంస్కరణ కోసం గురువు ప్రసాదించే ఔషధంగా ప్రేమతో స్వీకరించగలగడమే పగ్గాలు అప్పగించడం అంటే. చూసారా, మనం ఇందాక చెప్పుకున్నది ఇక్కడ చూడండి. పగ్గాలు అప్పగించడం అంటే ఏంటంటే గురువుకు కర్మరాహిత్యం కోసం మనం ఎన్నో కర్మలు చేస్తాం కదా, దానికి రాహిత్యం జరగాలి కదా, అది కర్మను కరగాలి కదా, అది కరిగించగలిగిన వాడు ఆయనే సద్గురువు. కర్మరాహిత్యం కోసం, చిత్తశుద్ధి కోసం, మన చిత్తశుద్ధి కలగాలి కదా, దానికోసం మాత్రమే తన విద్యుక్త కర్మలను ఫలాపేక్షరహితంగా చేస్తూ మన విద్యుక్త కర్మలు మన నిత్యం చేయవలసిన అవన్నీ ఉంటాయి కదండి కర్మలు. ఉత్తర మనం ఆయనతో అలా కూర్చుంటానండి అంటే కుదరదు. మిగతావన్నీ మనకు చాలా ఇంట్లో వ్యవహారాలు ఉంటాయి కదా మనం నిత్యం చేసుకునేవి. అవన్నీ చేసుకుంటూ ఫలాపేక్ష రహితంగా చేస్తూ ప్రతిఫలాన్ని ఆశించకుండా, దాని నుంచి నాకేమొస్తుంది అనేది ఏ విషయంలోనైనా మన జీవితంలో దాన్ని ఆశించకుండా ఫలాపేక్ష రహితంగా చేస్తూ కష్టాలకు కృంగక, చాలా చాలా ఇంపార్టెంట్ అయింది. మనం కష్టాలకు కృంగిపోతూ ఉంటాం చూడండి. కృంగక సుఖాలకు పొంగక, సుఖం వచ్చినప్పుడు ఎంతో పొంగిపోతాం చాలా బాగా కదా. నాకంతే నిన్న మొన్నటి వరకు బ్రహ్మాండంగా ఉందండి. ఈ మధ్య ఏమైంది, రోజు తలకాయ పోటు వస్తుంది. నేను ఈరోజు సత్సంగానికి కూర్చోవడం కూడా ఈ కాసేపు తగ్గిన కాసేపు కూర్చుని చేసుకుందాంలే, ఆయన స్మరించుకుందాం అని కూర్చున్నాను. అట్లాంటి పరిస్థితి అనమాట. ఎంత బాగా నాకు స్మూత్గా అయిపోయే రోజులు ఇప్పుడంత భారంగాను చాలా బరువుగాను అట్లా అయిపోతుంది. అలా అందుకని ఏమవుతుందంటే చిత్తశుద్ధి కోసం మాత్రమే తన విద్యుక్త కర్మలను ఫలాపేక్ష రహితంగా చేస్తూ కష్టాలకు కృంగక సుఖాలకు పొంగక. సుఖాలు వచ్చినప్పుడు మనం పొంగిపోతాం, అబ్బా నా అంతటి వాళ్ళు లేడనిపిస్తుంది కదా. బ్రహ్మాండంగా అన్నీ జరిగిపోతూ ఉంటాయి మనకి. కష్టాలకు కృంగక, కష్టాలు వచ్చినప్పుడు మనం అబ్వియస్లీ కుంగిపోతూ ఉంటాం. వారు కొంగరు అట్లాంటి వాళ్ళు సత్శిష్యులు ఎప్పుడు. ఆ రెండు అనుభవాలను మన సంస్కరణ కోసం గురువు ప్రసాదించే ఔషధంగా ప్రేమతో స్వీకరించగలగడమే పగ్గాలు అప్పగించడం అంటే. ఆ రెండు అనుభవాలను, నీకు కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఆ రెండిటిని మన సంస్కరణ కోసమే గురువు ప్రసాదించే ఔషధం అని ప్రేమతో స్వీకరించగలగడమే పగ్గాలు అప్పగించడం అంటే. ప్రేమతో స్వీకరించాలట. సుఖాలను అయితే తీసుకుంటాం, కష్టాలను తీసుకుంటామా ప్రేమతో ఎక్కడైనా మనం? ఎందుకు పెట్టారో బాబు ఈయన ఇన్నేళ్ల నుంచి సేవ చేస్తున్నాను అంటాం కదా. మనం అలాగే అంటాం, ఏదైనా కష్టం తప్ప ఇన్నేళ్ల నుంచి చేస్తున్నాను ఏంటిది, ఈయన నాకే పెట్టాలా అంత సేవ చేస్తే అది. అందుకని మన సంస్కరణ కోసమే ఈ రెండు అనుభవాలను ఆయన ప్రసాదించే ఔషధంగా. ఆయన చేదు మందు ఇచ్చారా తీపి మందు ఇచ్చారా చూడకూడదు. మన రోగానికి ఆ మందు అవసరం ఇచ్చారు ఆయన. డాక్టర్ దగ్గరికి వెళ్ళి నా తీపి మందు వెయ్యి అంటే కుదురుతుందా? మనం వచ్చిన రోగానికి చేదు మందు ఇవ్వాలేమో ఆయన, అదే ఇస్తాడు. తీపి మందు అవసరమైనప్పుడు తీపి మందు ఇస్తాడు ఆయన. ఏ మందు ఇస్తే ఆ మందు తీసుకోవడమే అదిట. అక్కడ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెప్తామండి నాకు ఈ మందు ఇవ్వక ఆ మందు ఇవ్వే, కుదరదు. మనకు వచ్చిన రోగం ఏమిటో ఏ మందు ఇవ్వాలో డాక్టర్కి తెలుస్తుంది. తలపోటు వచ్చినోడికి తలపోటు మందు ఇస్తారు, కాలు నొప్పి వచ్చినోడికి కాలు కాలు నొప్పి, జ్వరం వచ్చినోడికి జ్వరం, మోషన్స్ వాడికి మోషన్స్ మందు, వేరే మందు ఇస్తే తగ్గదు అది కదా. అలా ఎవడికి ఏది అవసరమో అదే ఇస్తారు ఆయన.
పక్కడికి వచ్చింది మనకు రాలేదుగా, మనకు వచ్చింది వాడికి రాలేదు కదా. అందుకని మనం సూచించకూడదు మందులు, తెలిసిన ఆయన సూచించాలి ఏ మందు ఇవ్వాలో అది. అందుకని అందుకే ప్రసాదంగా ఔషధంగా ప్రేమతో స్వీకరించగలగడమే పగ్గాలు అప్పగించడం అంటే. అట్లా స్వీకరించగలగడమే పగ్గాలు, గురువుకి పగ్గాలు అప్పగించడం అంటే అని చెప్పారు. తన ఇష్టాయిష్టాలను నెరవేర్చమని గురువుని కోరేవాడు శిష్యుడే కాదు. చాలా ఇదిగా రాశారు చూడండి. అసలు నా ఇష్టాయిష్టాలు నెరవేర్చిన ఆయన అని కోరేవట్ట అసలు శిష్యుడే గట్ట. అందుకే మనం ఎప్పుడు శిష్యులమే కాదు కదా, భక్తులం కూడా కాదని చెప్పుకున్నాం చూసారు ఎంతమంది సత్సంగాల్లో మనం. అసలు మనకు అట్లాంటి క్వాలిటీసే మనలో లేవు. సత్శిష్యుడు ఎప్పుడు నా ఇష్టాయిష్టాలను నేను నెరవేర్చు, నాకు ఇష్టమైనట్టుగానే చెయ్యి అని చెప్పి ఎప్పుడు అడగట సత్శిష్యుడు. అది ఆయన లక్షణం కాదు, అలా కోరట్ట ఎప్పుడు. తన తన వ్యాధికి ఏమంది ఇవ్వాలో డాక్టర్కే చెప్పగలవాడు తానే వైద్యుడు అవుతాడు కదా. ఆయనకి ఆయన ఎట్లా అడుగుతామండి, అన్నీ తెలిసి. మనం మనకేం చేయాలో ఆయన తెలుసు కదా. ఆయనకి ఎట్లా చెప్తాం నాకు ఎట్లా చెయ్యని. మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి మందు ఇయ్యను లేకపోతే ఇంజక్షన్ చెయ్యను మనం ఎట్లా చెప్తాం? ఆయన మందు ఇవ్వాలా, ఇంజక్షన్ చేయాలా, సర్జరీ చేయాలా, లేకపోతే ఆయన దగ్గర ఉంచుకో హాస్పిటల్లో అడ్మిట్ చేసి ఉంచుకోవాలా, ఏం చెయ్యాలో, లేదా ఇంటికి పంపించేయాలా, ఆయన ఇష్టం అది కదా. ఆ డాక్టర్ ఇష్టం అంటే దా మనకు వచ్చిన రోగాన్ని బట్టి ఆయన చేస్తాడు డాక్టర్. మనం వద్దని అంటామా? ఎందుకంటే మనకు రోగం తగ్గాలి. డాక్టర్ నమ్ముతాం, మన రోగం తగ్గాలి కదా. ఆయన ఎట్లా చెప్తే అలా చేయాలి, డాక్టర్ ఎలా చెప్తే అలాగ, లేకపోతే ప్రమాదం మనకి. అలాగే ఇక్కడ కూడాను తనకి ఏ ఏ వ్యాధికి ఏ మందు, తన వ్యాధికి ఏ మందు ఇవ్వాలో డాక్టర్కే చెప్పగలవాడు తానే వైద్యుడు అవుతాడు కదా. నా వ్యాధికి ఏ మందు ఏనాయనా అని చెప్పగలిగితే మనమే డాక్టర్, మనం ఎందుకు డాక్టర్ దగ్గరికి వెళ్ళడం అప్పుడు మనకు తెలిస్తే? అది ఆయన్ని విశ్వసించడం అంటే అది, ఆయనకి పగ్గాలు అప్పగించడం అంటే అదిట. చూసారు, మనం అనుకుంటాం ఏదో ఆయన నమ్మేసాం, ఆహాహా అంతా ఆయనే, అసలు అలా కాదు. మనకి ఎవ్వరం అసలు అలా లేము. అసలు ఇంకా ఏదో ఒక సందర్భంలో, ఒక సందర్భం కాకపోతే ఇంకో సందర్భంలో పడతాం, ఎక్కడో ఒకటి పడతాం. కానీ జీవితం అంతా మాత్రం ఆయనకి పగ్గాలు అప్పగించం మనం. ఏదో ఒక పాయింట్లో పడతాం మనం. ఒక్కొక్కటి కొన్నిట్లో నిలదొక్కుకోవచ్చు, కొన్నిట్లో నిలదొక్కుకోలేకపోవచ్చు. అట్లా జరుగుతుంది అది. అంటే అంతా అపరిపక్వతే, పరిపక్వత లేదు మనకి అంత. అది పగ్గాలు అప్పగించాలంటే గురువు యొక్క ప్రేమపై, జ్ఞానంపై, సామర్థ్యం పైన అపారమైన విశ్వాసం ఉండాలి. పగ్గాలు అప్పగించాలంటే గురువు యొక్క, ఆయన యొక్క ప్రేమ పైన, ఆయనకున్న జ్ఞానం పైన, సామర్థ్యం పైన అపారమైన విశ్వాసం ఉండాలట. అపారమైన విశ్వాసం ఉంటే తప్ప మనం పగ్గాలు అప్పగించలేం.
ఉత్తి విశ్వాసం అనలే చూడండి, అపారమైన విశ్వాసం అని రాశారు. ఎంత పెద్దగా చెప్పారో చూడండి. అంతటి విశ్వాసం ఉండాలట. అంటే సాయినాథుల వారికి వారి గురువు పట్ల ఎంత విశ్వాసం ఉందో, భరద్వాజ మాస్టర్ గారికి వారి గురువు అయిన సాయినాథుల వారి పట్ల ఎంత విశ్వాసం ఉందో అట్లా ఉండాలట. అపారమైన విశ్వాసం అది. అంటే మనకేది శ్రేయస్కరమో అది మనకంటే ఆయనకే సరిగా తెలుసునన్న విశ్వాసం ఉండాలి. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోవాలండి ముందు. మిగతా వాటి మాట ఎట్లా ఉన్నా అందరూ అట్లా ఉండేలా, అంటే మాస్టర్ గారు చెప్పిన దానికి వ్యతిరేకంగా ఉండే రకాలమే కానీ, కాకపోతే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనకేది శ్రేయస్కరమో అది మనకంటే ఆయనకే ఎక్కువ తెలుసునన్న విశ్వాసం ఉండాలి. ముందు అది ఉండాలి విశ్వాసం. నాయన నాకేది మంచిదో నీకే తెలుసు, నాకన్నా మీకే తెలుసు అనేటువంటిది ఉండాలి. అది గుర్తుపెట్టి. అందుకే ప్రార్థించేటప్పుడు నాయన ప్రార్థించద్దని కాదు, కష్టం వస్తే ప్రార్థించకూడదని అట్లా అసలు కానీ కాదు. ఎవరికి కష్టం వచ్చినా ఏది శ్రేయస్కరమో అదే చేయను ఆయన, కానీ ఎలా చెయ్యి అని అడగడం కాదు మనం ఆయన్ని. నాకు ఏది మంచిదో అది చేయను ఆయన, ఆయన తెలుసు మనకేది మంచిదో అదే చేస్తారు. అందుకని మనకంటే అంటే మనకేది శ్రేయస్కరమో అది మనకంటే ఆయనకే సరిగా తెలుసునన్న విశ్వాసం ఉండాలి. ఈ విశ్వాసమే తన ఇష్టాయిష్టాలను అదుపులో ఉంచుకోగల బలాన్ని ఇస్తుంది. అలాంటి విశ్వా అలాంటి విశ్వాసమే మన ఇష్టాయిష్టాలను అన్నింటినీ అదుపులో ఉంచుకునేటువంటి బలాన్ని ఇస్తుంది. అప్పుడు అప్పుడు మన ఇష్టమైందో జరగాలని మనం అనుకోం. బాబా నాకు ఇది ఇచ్చారనిపిస్తుందట, నాకు ఇది శ్రేయస్కరం కాబట్టి నాకు ఇది ఇచ్చారు, నేను అది నాకు శ్రేయస్కరం కాదు కాబట్టి నాకు ఇవ్వలేదు అన్న అవగాహన మనకు వస్తుంది. అప్పుడు బలం వస్తుంది మనకి. అప్పుడు భవిష్యత్తు గురించిన శంకలు ఆరాటము ఉండవు. అప్పుడు ఏమవుతుంది, అమ్మో ఎలాగో ఫ్యూచర్ ఎలాగో ఏమవుతుందో నాకు, లేకపోతే ఇలా అయితే ఎలా అవుతుందేమో, అలా అయితే అలా అవుతుందేమో, ఇట్లాంటివి ఏమి ఉండదు. భవిష్యత్తు గురించి అలాంటి శంకలు ఆరాటము, ఏమిటో ఎలాగో ఏమిటో ఆరాటం. చూడండి ఏం జరుగుతుందో అసలు తర్వాత నిమిషం ఏమవుతుందో మనం చెప్పలే. అలాంటి వాళ్ళము ఎప్పుడో భవిష్యత్తు గురించి ఎక్కడ చెప్పగలమండి, లేకపోతే జరిగి జరిగిపోయిన దాని గురించి ఏడు. ఇలా మన జీవితం ఇట్లాగే నడుస్తూ ఉంటుందండి. పాస్ట్ ఫ్యూచర్, అసలు ఇప్పుడు ఏం చేద్దామన్నది ఉండదు మనకి, మన పరిస్థితి అది. అప్పుడే భవిష్యత్తు గురించిన శంకలు ఆరాటము ఉండవు. భూత భవిష్యత్తులను అనుక్షణం తెలియగల సాయి యొక్క సామర్థ్యాన్ని మనం గుర్తిస్తే అట్టి విశ్వాసం కలుగుతుంది. అందుకే మాస్టర్ గారు ఎందుకు చెప్తారండి చరిత్ర పారాయణ, చరిత్ర పారాయణ ఎందుకు చెప్పారు మాస్టర్ గారు? అది చదువుతున్నప్పుడు ఏమవుతుందంటే ఆయన సామర్థ్యం మనకు గుర్తిస్తాం, ఆ గుర్తులో ఉంటుందన్నమాట. వీడు ఎన్నో జన్మల నుంచి నాకు తెలుసు, ఇవన్నీ చెప్పారు చూసారు బాబా. క్రితం జన్మలో ఈవిడ నాకు ఒక వైశ్యుని గోవు నాకు ఇట్లా ఏదో పా సమృద్ధిగా ఇలా పాలిచ్చింది, ఇవన్నీ ఉన్నాయి చూసారు. వాళ్ళ గత జన్మలు కూడా చెప్పారు. ఇంకొకరికి ఇతను ఎంతో మంచివాడు అందుకే ఈ తల్లి గర్భాన్ని జన్మింపజేశాను, ఇవన్నీ అంటే మన భూత భవిష్యత్ అంతా ఆయనకు తెలుసు. కానీ మన శంకంతా మన ఆందోళన అంతా వాటి మీదే ఉంటుంది, భూత భవిష్యత్తుల మీద. అయిపోయిన దాని గురించి ఏడుపు, జరగబోయే దాని గురించి భయము, శంక, ఆందోళన, ఏమైపోతుందో ఇది. అందుకని ఆయన చరిత్ర పారాయణ మనం చేసుకుంటున్నప్పుడు అనుక్షణం ఆయనకి మన భూత భవిష్యత్తులన్నీ అనుక్షణం తెలియగల సాయి యొక్క సామర్థ్యాన్ని మనం గుర్తిస్తే అట్టి విశ్వాసం మనకు కలుగుతుంది. ఓహో, ఆయన తెలిసిన ఆయన అన్నీ తెలుసు మన గురించి కదా అనేసి మనకు అట్టి విశ్వాసం మనకు కలుగుతుంది. కర్మసూత్రము రుణానుబంధాలను గూర్చిన సాయి లీలల ద్వారా మాటల ద్వారా తెలియబరిచిన విషయాలను మననం చేసుకుంటే కూడా అట్టి విశ్వాసం కలుగుతుంది. ఇంకో పాయింట్ ఏంటంటే, ఇంకో రకంగా మనం ఆలోచించడం ఏంటంటే, కర్మసూత్రం ఎట్లా పనిచేస్తుందో మనకి లీలామృతంలో అంతా ఉంది. కర్మసూత్రము రుణానుబంధాలు గురించి ఆయన లీలలు మాటల ద్వారా తెలియపరిచిన విషయాలన్నింటినీ మనం మననం చేసుకుంటూ ఉన్నప్పుడు కూడా మనకి అట్టి విశ్వాసం మనకి కలుగుతుంది. ఏవైనా మన రుణానుబంధాన్ని కర్మని అనుసరించి జరుగుతాయి, ఇంక వేరే రకంగా ఏవి జరగదు కదండి. మనం చేసుకున్నదే మనకు కదా, ఏడవడానికి ఏముంది. అందుకే మాస్టర్ గారు ఏ సిచ్యువేషన్ వచ్చినా ఒరే నీ రుణానుబంధాన్ని బట్టి వచ్చిందిరా అది అని చెప్పేవారు మాస్టర్ గారు. ఏ రుణానుబంధం లేకుండా ఏది అసలు మన దగ్గరికి రాదు, చేరదు కూడా అన్నమాట. ఏ సంఘటన జరగదు అలాగ. అలా ఎటు మన రుణానుబంధాలను కర్మను బట్టి కష్టసుఖాలు ప్రాప్తిస్తాయని గుర్తించడమే మార్గమైతే, కష్టాలను తప్పించడము సుఖాలను ప్రాప్తింపజేయడం కోసం కాకుంటే ఇక్కడ సద్గురుని సేవించడం ఎందుకు అనిపిస్తుంది. చాలా చక్కటి డౌట్ అండి. మనకి వస్తుందో రాదో డౌట్ తెలియదు కానీ మాస్టర్ గారు చెప్పేశారు ఎట్లా ఆలోచించాలో కూడా దీంట్లో. సరేనండి, మరి రుణానుబంధాలను బట్టిను ఈ కర్మలను బట్టి మనకి కష్ట సుఖాలు ఇలా అయితే వచ్చేటట్లయితే కష్టాలను తప్పించడం అన్న సుఖాలను ప్రాప్తింప చేయడం కోసం కాకుంటే, మరి అందుకే కాకుంటే ఇంకా సద్గురువును ఎందుకు సేవించాలి అని అనిపించవచ్చు. అలా అయితే ఆయన ఎందుకు సేవిస్తాం, మీకు కష్టాలు మాకు లేకుండా చేయనైనా సుఖాలు అయ్యినైనా గుడికి వెళ్తే అవే కదా ప్రార్థనలు. తిరుపతి వెళ్ళినా షిరిడి వెళ్ళినా ఇంకోటి ఏమిటి భద్రాచలం ఇవన్నీ, విజయవాడ అమ్మవారి కనకదుర్గమ్మ తల్లి ఎక్కడికి వెళ్ళినా ఒంగోలు వెళ్ళినా అమ్మగారి దగ్గరికి వెళ్ళినా ఇవే కదా మనకి. నేను వెళ్ళినా అదే పని, ఎవరు వెళ్ళినా అదే పని అక్కడ. మరి ఇంకెందుకు సద్గురుని సేవించడం అని అనిపిస్తుంది. కానీ ఇతర సూక్తుల్లోని కొన్నిటిని వివరణ మరచామన్న మాట ఆ ప్రశ్న ఉదయిస్తే, కానీ ఆ ప్రశ్న మనకు వచ్చిందంటే అర్థం ఏంటంటే మనకి ఇంకా సరిగ్గా అర్థం కాలేదని అర్థం అనమాట. ఇతర సూక్తుల్లోని కొంత వివరణ మనం మర్చిపోయాం, అసలైన అర్థం నువ్వు తీసుకోలేదురా బాబు, అందుకే అని చెప్తున్నారు మాస్టర్ గారు. సుఖమంటే ఏమిటో దుఃఖమంటే ఏమిటో, ఎందుకు మనిషి సుఖాలకు పాకులు అవుతాడో సరిగా అవగాహన చేసుకుంటే కానీ ఆ ప్రశ్న సమాధానపడదు అంటున్నారు. అంటే సుఖం అంటే ఏమిటి, అసలు దుఃఖం అంటే ఏమిటి ముందు ఆలోచించుకోవాలి కదా. మనం ఎందుకు అడుగుతున్నా ఆయన సుఖాలే ఇవ్వు నాయన, బాబా నాకు ఈ కష్టం వచ్చింది, నాకు వద్దు నాయన, సుఖం అంతా మీ ప్రసాదం, దుఃఖం అంతా అబ్బో వద్దు అంటాం కదా. సుఖమంటే ఏమిటో దుఃఖమంటే ఏమిటో, ఎందుకు మనిషి సుఖాలకు పాకులాడుతాడో సరిగా అవగాహన చేసుకుంటే కానీ ఆ ప్రశ్న సమాధానపడదు. అసలు ఎందుకు అట్లా చేస్తాం మనం అనేది సరిగ్గా అవగాహన చేసుకుంటే కానీ మనకి ఆ ప్రశ్నకి ఎక్కడ సమాధానం పడదు మనకి అని చెప్తున్నారు మాస్టర్ గారు ఇక్కడ. అందుకని ముందు ఏం తెలియాలట, సుఖం ఏమిటి, అసలు దుఃఖం ఏమిటి, ఎందుకు మనిషి అసలు మనం ఎందుకు సుఖాల కోసమే పాకులాడతాం, ఎందుకు అనిపిస్తుందండి సుఖమే కావాలని, ఏ దుఃఖం ఎందుకు వద్దు మనకి కదా, దుఃఖం ఎందుకు వద్దు? మరి బుద్ధుడిని చూసుకుంటే అలాంటి దుఃఖకరమైన సన్నివేశాలు అవే చూసి కదా ఆయన అయిపోయాడు బుద్ధ భగవానుడు, దుఃఖం నుంచే ఆయనకు వచ్చింది ఆ జ్ఞానం అనే. ఆయనకి ఆ జ్ఞానం ఎట్లా వచ్చింది ఆయనకి, అంత ఎలాగా అంత వైరాగ్యమూర్తి ఆయన ఎట్లా అయ్యాడు ఆయన, ఆయనకి జ్ఞానం ఎట్లా వచ్చింది? ఆ దుఃఖం నుంచే కదా ఆయనకి అవన్నీ చూసే కదా, అవునా? మాస్టర్ గారికి ఎప్పుడు ఎట్లా వాళ్ళ పెద్దన్నగారి అబ్బాయి ఈయన ఉపనయనం సమయంలో చనిపోతాడు. అంటే ఏంటి, దుఃఖం నుంచే అది. వాళ్ళ అన్న వదినల బాధ చూడలేకపోయారు. మాస్టర్ గారికి చాలా ఇష్టం అబ్బాయి అంటే, చిన్న పిల్లవాడు, పైగా మాస్టర్ గారికి ఉపనయనం మహా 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 పండితుల చేత పెట్టించారు ఇంతటి దివ్యమైన ముహూర్తం అని కదా. మరి అంతటి దివ్యమైన ముహూర్తంలో మాస్టర్ గారికి ఇష్టమైన వారి అన్నగారు అబ్బాయి చనిపోవడం ఏమిటి? ఆ ముహూర్తం టైంలోనే కరెక్ట్గా అక్కడ ఉపనయన క్రతువు జరుగుతుంది, ఇక్కడ ఆ మంత్రోపదేశం చేసే టైంకి అబ్బాయి చనిపోయాడు. అక్కడ ఆ కుర్ర చిన్న పిల్లవాడు, వారి అన్నగారు అబ్బాయి. అప్పుడు మాస్టర్ గారు మొదలైందట, ఈ జనన మరణాలేంటి, ఏంటి మా అన్నగారు వదిన గారు ఎన్ని పూజలు ఎన్ని చేశారే, ఏంటి ఆ బిడ్డని ఎందుకు మరి కాపాడలేదు భగవంతుడు, అసలు ఏమిటి జననం ఏమిటి, మరణం ఏమిటి, అసలు చనిపోయాక ఏమవుతాం, ఎందుకు ఈ దుఃఖం వస్తుంది, దీని నుంచి ఎలా బయటపడాలి, ఇలా ఎంతో ఆలోచించారు మాస్టర్ గారు.
కదా. ఇలా చూసుకుంటే మళ్ళీ బుద్ధుడికి టచ్ అవుతుంది అక్కడ, బుద్ధ భగవానుడికి. ఆ మూడు సన్నివేశాలు అక్కడ చూసి ఆయన ఏమిటి దుఃఖం ఏమిటి, మరణం ఏమిటి, రోగం ఏమిటి, అసలు ఏంటి ప్రపంచం దుఃఖమయం, ఆయన దుఃఖమయం ఏమిటిది అనేసి ఇలా మీరు ఎక్కడ చూసుకోండి ఏ మహనీయులతో అట్లా చూసుకున్నా మనకి చాలా విచిత్రంగా ఉంటుంది. కానీ మనకెంత టెంపరీగా ఉంటాయో చూడండి. మనంతా శ్మశాన వైరాగ్యం అప్పుడు తాత్కాలికంగా వస్తుంది మనకి. ఎవరైనా చనిపోతే కొంచెం కొన్ని రోజులు అనిపిస్తుందేమో, తర్వాత మళ్ళీ మామూలే. ఎంతమంది జీవితాలు నడవట్లేదు తర్వాత. నేనేం చచ్చిపోండి అని చెప్పట్లేదు ఎవరికి, మామూలుగా అసలు అంటే మనది ఎలా ఉంటుందని చెప్తున్నా నేను. మనం దేనికోసం అంత తీవ్రంగా ఆలోచించేటువంటి సామర్థ్యం మనకి లేదు. లేదు కాదు, ఉంది మనిషికి, ఉపయోగించం దాన్ని. ఉంది ఆ సామర్థ్యం మనిషిలో ఉంది, మాస్టర్ గారు ఉందనే చెప్పారు. కానీ దాన్ని మనం అట్లా ఉపయోగించం. వారు ఎట్లా చెప్పారు మహాత్ములు ఎలా ఉపయోగించవచ్చు అని చెప్పారు, దాన్ని అట్లా ఉపయోగించం. అసలు అట్లా అటు అటువైపు వెళ్ళదు మంది అది. అందుకని రేపు ఇంకా అసలు మాస్టర్ గారు ఏం చెప్పారు, అసలు సుఖం అంటే ఏమిటి, దుఃఖం అంటే ఏంటి, ఎందుకు మనం సుఖాల కోసమే పాకులాడుతాం, అసలు దుఃఖం వద్దని ఎందుకు అనుకుంటాం, వీటన్నిటి గురించి మనం రేపు వివరంగా చెప్పుకుందాం. ఎందుకంటే స్టార్ట్ చేస్తే ఆగితే మళ్ళీ కొంచెం ఇదవుతుందండి. అందుకని ఇక్కడి నుంచి మనం రేపు చెప్పుకుందాం. మనకి బ్రేక్ రాకుండా ఉండాలి కదా, అందుకోసం చాలా అద్భుతంగా ఉంటుంది ఇది. అందుకని రేపు వివరంగా మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.